కూటమి ఎమ్మెల్యేలు మంత్రులకి అర్ధ సంవత్సరపు పరీక్షలు ముగుస్తున్నాయి. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తి కానుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు దానిపై సహజంగానే ప్రజల్లో భారీ అంచనాలు ఉంటాయి. నిర్ణీత కాలం సర్కారుపై ప్రజలు సానుకూల ధోరణితోనే ఉంటారు. అయితే ఇప్పుడు మంత్రులు హనీమూన్ పీరియడ్ పూర్తవుతోంది. ఆ క్రమంలో మంత్రుల ప్రోగ్రెస్ పై సీఎం చంద్రబాబు రిపోర్టు కోరారంట. దాంతో మంత్రుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయంట. ఈ 6 నెలల పరీక్షల్లో పాస్ అయ్యేదెవరు, ఫెయిల్ అయ్యేదెవరు?
ఏపీలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి డిసెంబర్ 12తో 6 నెలలు నిండుతున్నాయి. అంటే హనీమూన్ కంప్లీటెడ్ అన్నమాట. ఏ ప్రభుత్వం మీద కొత్తగా ఏర్పడినప్పుడు ప్రజల అంచనాలు, ఆశలు భారీగానే ఉంటాయి. తొలి 6 నెలలు ఆశావహ దృక్పథంతో ఎదురు చూస్తారు. ప్రభుత్వ పనితీరును సానుకూల ధోరణిలోనే చూస్తూ ఉంటారు. అయితే తర్వాత పాలన ఎలా సాగుతుంది అన్నది ప్రజలు కూడా రివ్యూస్ చేస్తారు. ప్రజల రివ్యూస్ ఎలా ఉన్నా ప్రభుత్వ పెద్దలు కూడా తమ వంతు సమీక్షలు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటారు. ఆ విషయంలో రాజకీయంగా ఢక్కాముక్కీలు తిన్న చంద్రబాబుకు ఎవరూ చెప్పాల్సిన అవసరమైతే లేనేలేదు అని అంటున్నారు. ఆయన ప్రజల నాడిని ఎప్పటికప్పుడు పట్టుకోవడానికి చూస్తుంటారన్న అభిప్రాయం ఉంది. అదలా ఉంటే సీఎం చంద్రబాబు కేబినెట్లో ఆయన కాకుండా 24 మంది మంత్రులున్నారు. వీరిలో అరడజను మంది తప్ప అంతా కొత్త ముఖాలే ఉన్నారు. అందుకే బాబు మంత్రుల పనితీరు మీద ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తున్నారు. తనదైన పద్ధతిలో రివ్యూస్ రెడీ చేయించుకుంటూ నివేదికలను తెప్పించుకుని వారికి తగిన సూచనలు చేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా నిర్వహించిన కేబినెట్ సమావేశంలోనూ మంత్రులకు బాబు దిశానిర్దేశం చేసినట్లు చెబుతున్నారు. 6 నెలల పాలన ముగుస్తున్న నేపథ్యంలో ప్రతి మంత్రి తన శాఖ పరిధిలో పనితీరు మీద నివేదికలు ఇవ్వాలని చంద్రబాబు అడిగారట. అలాగే ఆయా శాఖల పరిధిలో వ్యవహారాలు, మంత్రుల పనితీరుపై తనదైన పద్ధతిలో సర్వేలు చేయిస్తూ నివేదికలు తెప్పించుకుంటున్నారట. వాటన్నింటినీ క్రోడీకరించి మంత్రులకు రానున్న రోజులలో పనితీరును మెరుగుపరుచుకోవడానికి సూచనలు ఇస్తారని అంటున్నారు. ఒక విధంగా మంత్రుల పనితీరుకు ప్రోగ్రెస్ రిపోర్ట్లుగా వీటిని చూస్తున్నారు.
మొత్తం మంత్రులలో కొందరు మాత్రమే తమ శాఖలలో పట్టు సాధిస్తున్నారని అంటున్నారు. మరికొందరు నెమ్మదిగా గాడిలో పడుతున్నారన్న అభిప్రాయం ఉంది. కొందరు మంత్రులు మాత్రం ఇంకా ఏబీసీడీల దశలోనే ఉండి అవగాహన పెంచుకోవడానికి చూస్తున్నారట. దీంతో 6 నెలల పాలన పూర్తవుతున్న నేపథ్యంలో చంద్రబాబు మంత్రుల విషయంలో కాస్త సీరియస్ గానే వ్యవహరిస్తున్నారంటున్నారు. ప్రభుత్వం పనితీరు అన్నది మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరు మీదనే ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అందుకే బాబు పదే పదే మంత్రులను తమ పనితీరుని మెరుగుపరుచుకోవాలని సూచిస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఆ క్రమంలో హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ లో మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఎలా ఉంటాయో చూడాలి. మంత్రి వాసంశెట్టి సుభాష్ లాంటి వారి పనితీరుపై చంద్రబాబు గతంలోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఇలా కొందరు మంత్రుల పనితీరుపై అంత సంతృప్తిగా లేరు చంద్రబాబు. అయితే ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఎవరిని మెచ్చుకుంటారో, ఎవరికి చీవాట్లు పెడతారో అన్నది ఆసక్తిగా మారింది.